హాయ్ అండి, welcome to our channel. ఈరోజు క్లాస్లో ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి సంబంధించిన important bits అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరుగుతుంది. సో ఫిజికల్ సైన్స్ మెథడాలజీలోని ఇంపార్టెంట్ బిట్స్ని ఇప్పుడు మనం క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం అనమాట. ఫస్ట్ బిట్ వచ్చేసేసి, సైన్స్ అనే ఇంగ్లీష్ పదం ఏ భాషా పదం నుంచి వచ్చినది? ఫస్ట్ బిట్, సైన్స్ అనే ఇంగ్లీష్ పదం ఏ భాషా పదం నుంచి వచ్చినది? లాటిన్. సైన్స్ అనే ఇంగ్లీష్ పదం లాటిన్ భాషా పదం నుంచి వచ్చినది. సెకండ్ వన్, సైన్స్ అనే ఇంగ్లీష్ పదం ఏ భాష ఆర్ ఏ పదం నుంచి ఆవిర్భవించినది? సైన్స్ అనే ఇంగ్లీష్ పదం ఏ పదం నుంచి ఆవిర్భవించినది? సో సైన్స్ అనే ఇంగ్లీష్ పదం సైన్షియా లేదా సిరే అనే పదాల నుంచి ఆవిర్భవించింది. నెక్స్ట్ వన్, సైన్స్ లేదా ఆర్ సైన్షియా అంటే సైన్స్ అనే ఇంగ్లీష్ పదం మనకి సైన్షియా are సిరే అనే పదాల నుంచి ఆవిర్భవించిందని మనం చెప్పుకున్నాం కదా. ఆ సైన్షియా లేదా సిరే అనే దాని మీద ఇప్పుడు నెక్స్ట్ బిట్ అనమాట. సైన్షియా లేదా సిరే అనే పదం అర్థం. సైన్షియా లేదా సిరే అనే పదం అర్థం. సైన్షియా అన్న సిరే అన్న దాని యొక్క మీనింగ్ జ్ఞానం. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర లక్ష్యాలు ఏవి? విజ్ఞాన శాస్త్ర లక్ష్యాలు ఏవి అంటే విద్యార్థులకు ఏం నేర్పించాలి ఏంటి అనేది దాని మీద ఉంటుంది కదా. సో అదనమాట. విద్యార్థులకు ఏం నేర్పించాలి అంటే విద్యార్థుల పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు సాధించాల్సిన ఆర్ చేరవలసిన లక్ష్యాలు అనమాట. ఫస్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర నిర్వచనాలు భావాలను వివరిస్తారు. విజ్ఞాన శాస్త్ర నిర్వచనాలను భావాలను వివరిస్తారు. సెకండ్ వన్, విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని పరిధిని వివరిస్తారు. విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని పరిధిని వివరిస్తారు. థర్డ్ వన్, విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో దానిని ద్రవ్యాత్మక ప్రక్రియాత్మక అంశాలను గుర్తిస్తారు. విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో దాని ద్రవ్యాత్మక ఆర్ ప్రక్రియాత్మక అంశాలను గుర్తిస్తారు. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర బోధనా ఉద్దేశాలను గుర్తిస్తారు. సో విద్యార్థులు ఏం చేస్తారండి, విజ్ఞాన శాస్త్ర లక్ష్యాలలో భాగంగా విజ్ఞాన శాస్త్ర బోధనా ఉద్దేశాలను కూడా గుర్తిస్తారు. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర బోధనా విలువలను వివరిస్తారు. ఇది కూడా విజ్ఞాన శాస్త్రం యొక్క లక్ష్యం అన్నమాట. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్ర ఆలోచన దృక్పథం సమాజానికి ఉన్న సంబంధాన్ని అవగాహన చేసుకుంటారు. ఇవన్నీ కూడా విజ్ఞాన శాస్త్ర లక్ష్యాలన్నమాట. నెక్స్ట్ వన్, ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమై క్రమీకరించబడిన అభ్యాసనమే విజ్ఞాన శాస్త్రం అనునది దేని ప్రకారం? ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమై క్రమీకరించబడిన అభ్యాసనమే విజ్ఞాన శాస్త్రం అని నిర్వచించినది ఆర్ అన్నది దేని ప్రకారంగా ఇలా విజ్ఞాన శాస్త్రాన్ని అన్నారు అనేది ఇక్కడ బిట్ అన్నమాట. సో దేని ప్రకారం అన్నారంటే కొలంబియన్ ఎన్సైక్లోపీడియా ప్రకారం విజ్ఞాన శాస్త్రాన్ని ఏమన్నారంటే ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమైంది, ప్రకృతికి పరిసరాలకు పరిమితమైన క్రమీకరించబడిన అంటే ఆర్డర్లో దాన్ని లెర్న్ చేసే సైన్స్గా దాన్ని కన్సిడర్ చేసింది ఎవరు అంటే కొలంబియన్ ఎన్సైక్లోపీడియా వారు. నెక్స్ట్, భౌతిక ప్రపంచాన్ని ప్రకృతి నియమాలను సమాజాన్ని పరిశీలించడం ద్వారా సత్యాలను పరీక్షించడం ద్వారా వచ్చిన వ్యవస్థీకరించబడిన జ్ఞానమే విజ్ఞాన శాస్త్రం అనునది దీని ప్రకారం. భౌతిక ప్రపంచాన్ని ప్రకృతి నియమాలను సమాజానికి పరిశీలించడం ద్వారా, అంటే సమాజాన్ని, భౌతిక ప్రపంచం అంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం, అలాగే ప్రకృతికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, ఆ నియమాలను, అలాగే సమాజాన్ని, సొసైటీని అనమాట పరిశీలించడం ద్వారా సత్యాలను పరీక్షించడం ద్వారా, అలాగే మనకు ఉన్న పరిధిలో ఏవైతే మనకు లభించిన సత్యాలు మనం ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు కానీ ఏదైనా ప్రాబ్లమ్ సొల్యూషన్ వెతకటానికి చేసే వేలో అనమాట ఏవైతే మనకి లభించాయో ఆ సత్యాలు పరీక్షించడం ద్వారా వచ్చిన వ్యవస్థీకరించబడిన జ్ఞానమే విజ్ఞాన శాస్త్రం అనునది దీని ప్రకారం. ఇదంతా దేని ప్రకారం అన్నారు అంటే ఆక్స్ఫర్డ్ అడ్వాన్స్ లెర్నర్ డిక్షనరీ ప్రకారం అన్నారనమాట. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రం అన్వేషణకు యావత్ భౌతిక విశ్వం ముడి పదార్థమే. విజ్ఞాన శాస్త్రాన్ని అన్వేషించడానికి అంటే సైన్స్ అనేది ఏదైతే తన యొక్క ప్రయోగాల కోసం నిరంతరం అన్వేషిస్తూ ఉంటుందో దానికి మెయిన్ ముడి పదార్థం ఏంటి అంటే యావత్ భౌతిక విశ్వం మొత్తం కూడా ఏంటిది, అది ముడి పదార్థమే. దాని అంతని కూడా అది యూటిలైజ్ చేసుకుంటుందన్నమాట. దేనికోసం? తన అన్వేషణకు కావలసిన ముడి పదార్థం, తన అన్వేషణకు కావలసిన మ్యాటర్ దేనికోసం అన్వేషిస్తుంది అనేది తను ఎక్కడ అన్వేషిస్తుంది? యావత్ భౌతిక విశ్వం మొత్తాన్ని అది అన్వేషిస్తుంది. ఎవరు? విజ్ఞాన శాస్త్రం, సైన్స్ అనేది. కేవలం విశ్వం ప్రస్తుత స్వరూపమే కాదు, ప్రజెంట్ ఏదైతే ఉందో విశ్వం అది ప్రజెంట్ ఉన్న దాని యొక్క స్వరూపం మాత్రమే కాదు, దాని పూర్వ చరిత్ర అందలి జీవ ప్రపంచం కూడా అని నిర్వచించారు. సో ఇక్కడ ఏంటంటే విజ్ఞాన శాస్త్ర అన్వేషణంకు అంటే విజ్ఞాన శాస్త్రం తనకు కావలసిన ట్రూత్ కోసం, ఏదైతే ప్రాబ్లమ్ సొల్యూషన్ కోసం, ఏదైతే తన ఒక సబ్జెక్ట్ని పట్టుకొని దానికోసం ప్రయోగాలు నిర్వహిస్తుందో దానికోసం దేన్ని బాగా యూటిలైజ్ చేసుకుంటుందంటే యావత్ భౌతిక విశ్వం మొత్తాన్ని యూటిలైజ్ చేసుకుంటుంది. అది ముడి పదార్థం అనమాట, రా మెటీరియల్గా యూటిలైజ్ చేసుకుంటుంది. కేవలం విశ్వం ప్రస్తుత స్వరూపమే కాదు, ప్రజెంట్ విశ్వం ఎలా ఉంది అది మాత్రమే కాదు, అండ్ దాని పూర్వ చరిత్ర అంటే విశ్వం ఇంతకుముందు ఎలా ఉంది, not only present tense, present tense మాత్రమే కాదు ఫ్యూచర్ టెన్స్ని కూడా, అంటే ఫ్యూచర్ భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది, అట్ the same time ఇంతకుముందు పాస్ట్లో ఎలా ఉంటుంది కూడా తీసుకుంటుంది అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే దాని పూర్వ చరిత్ర అందరి జీవ ప్రపంచాన్ని కూడా తీసుకుంటుంది అన్నారు. సో ఈ విజ్ఞాన శాస్త్రం ఏంటంటే పూర్వ చరిత్రను తీసుకుంటుంది, దానిలో ఉన్న జీవ ప్రపంచం అంటే లైఫ్తో ఉన్నవి ఏవైతే లివింగ్ ఆర్గానిజమ్స్ ఏవైతే ఉన్నాయో, లివింగ్ ట్రూత్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా తీసుకుంటుంది అని. సో కొన్ని విజ్ఞాన శాస్త్రం ఏంటంటే ఫ్యూచర్ని కూడా ముందే ఊహించుకుంటుంది అనమాట. అది కూడా చెప్పడానికి రీజన్ ఉందన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే దాని పూర్వ చరిత్ర అందలి జీవ ప్రపంచం కూడా అని నిర్వచించిన వారు ఎవరు అంటే కార్ల్ పియర్సన్ అనే సైంటిస్ట్ నిర్వచించారన్నమాట. నెక్స్ట్, వ్యవస్థీకృతమైన సాధారణ జ్ఞానమే విజ్ఞాన శాస్త్రం. వ్యవస్థీకృతమైన సాధారణ జ్ఞానమే విజ్ఞాన శాస్త్రం. వ్యవస్థీకృతమైన సాధారణ జ్ఞానమే విజ్ఞాన శాస్త్రం. దీనిలో కొన్ని సాధారణ సూత్రాల నుంచి ప్రత్యేక ప్రజ్ఞావాక్యాలను నిర్మిస్తారు అని అభిప్రాయపడినవారు. వ్యవస్థీకృతమైన జనరల్ నాలెడ్జ్ అనమాట. ఏంటిది అది? విజ్ఞాన శాస్త్రం. దానిలో కొన్ని జనరల్ అంటే సాధారణ సూత్రాల నుంచి, మామూలు సూత్రాలు అవి, వాటి నుంచి ఏం చేస్తున్నారు? ప్రత్యేకమైన ప్రతిజ్ఞ ఆర్ ప్రజ్ఞ అనైనా అనుకోవచ్చు మనం, వాక్యాలు నిర్మిస్తాయని అని అభిప్రాయపడింది ఎవరు అంటే కోహెన్ నాగెల్ అనే సైంటిస్టులు అనమాట. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రం అంటే ఒక మాపనం. విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటండి? ఒక మాపనం. మాపనం వల్ల మనకు నిర్దిష్టమైన గణనాలు, ఫలితాలు లభిస్తాయి. మాపనం వల్ల మనం ఏదైతే మెజర్ చేస్తామో దానివల్ల ఏమొస్తుంది మనకి? కరెక్ట్ గణనాలు వస్తాయి. అలాగే రిజల్ట్ కూడా ఎలా వస్తుంది? కరెక్ట్గా వస్తుంది. మాపనం వల్ల ఒక విషయాన్ని స్పష్టంగాను నిర్దిష్టంగాను వివరించడానికి వీలవుతుంది అని నిర్వచించింది ఎవరు అంటే అహర్నియస్ అనే శాస్త్రవేత్త అన్నమాట. నెక్స్ట్ వన్, ప్రయోగాల పరిశీలనల నుంచి అభివృద్ధి చెంది తదుపరి ప్రయోగాత్మ పరీక్షలు పరిశీలనలకు ఫలితాలనిస్తూ తమ మధ్య పరస్పర సంబంధాలు కలిగిన భావన పథకాల శ్రేణులే విజ్ఞాన శాస్త్రం అంది.
ప్రయోగాల పరిశీలన నుంచి ప్రయోగం చేయాలి. At the same time science అంటే ఏంటండి? ప్రయోగాలు, ఎక్స్పెరిమెంట్ చేయాలి, అలాగే అబ్జర్వేషన్ చేయాలి. వీటి నుంచి అభివృద్ధి చెందింది ఏంటిది? ఏదైతే ఈ రెండు చేయటం ద్వారా మనకి వచ్చిందో బై ప్రొడక్ట్ అనేది, దాన్ని ఏం చేయాలి? తదుపరి ప్రయోగాత్మక పరీక్షకు, నెక్స్ట్ ఎక్స్పెరిమెంట్కి, అలాగే పరిశీలనకు ఫలితాలను ఇస్తూ తమ మధ్య పరస్పర సంబంధాలను కలిగిన భావనా పథకాల శ్రేణి విజ్ఞాన శాస్త్రం అని నిర్వచించినది ఎవరు అంటే జేమ్స్ బి కొనాన్ అనే వారు అనమాట. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రాన్ని శాస్త్రజ్ఞులు ముఖ్యంగా ఎన్ని అభిప్రాయాలలో వీక్షించటం కనపడుతుంది అని అవి ఏవి? అంటే విజ్ఞాన శాస్త్రాన్ని శాస్త్రజ్ఞులు ముఖ్యంగా ఎన్ని అభిప్రాయాలతో వీక్షించటం కనపడుతుంది అంటే ఎన్ని అభిప్రాయాల్లో చూడవచ్చు అని చెప్పొచ్చు అనమాట ఇక్కడ. అవి ఏంటి అంటే ఇక్కడ రెండు చెప్పారు. ఒకటి స్తబ్ద దృష్టి, రెండు గతిశీల దృష్టి. ఎన్ని రకాలుగా మన విజ్ఞాన శాస్త్రాన్ని చూడవచ్చు అంటే స్తబ్ద దృష్టిలో చూడవచ్చు, అట్ the same time గతిశీల దృష్టిలో కూడా విజ్ఞాన శాస్త్రాన్ని మనం చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఏ దృష్టితో విజ్ఞాన శాస్త్రంలో విషయాలకు కేంద్ర ప్రాధాన్యత ఇవ్వబడుతుంది? ఏ దృష్టితో విజ్ఞాన శాస్త్రంలో విషయాలకు కేంద్ర ప్రాధాన్యత ఇవ్వబడుతుంది? స్తబ్ద దృష్టి. ఎప్పుడైతే మనం విజ్ఞాన శాస్త్రాన్ని ఏదైనా సైన్స్ని కానీ మనం స్తబ్ద దృష్టిలో చూస్తే దానికి కేంద్ర ప్రాధాన్యత అనేది ఇవ్వబడుతుంది అనమాట. ఏ దృష్టిలో విజ్ఞాన శాస్త్రంలో విషయాలకు కేంద్ర ప్రాధాన్యత ఇవ్వబడుతుందంటే స్తబ్ద దృష్టిలోని విషయాలకు మాత్రమే. అంటే మన ఆ దృష్టిలో చూస్తే విషయాలకు కేంద్ర ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు? స్తబ్ద దృష్టిలో చూస్తే. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రాన్ని ఏ దృష్టితో పరిశీలించినప్పుడు అది ఒక కృత్యంగా పరిగణించడం జరుగుతుంది. విజ్ఞాన శాస్త్రాన్ని ఏ దృష్టితో పరిశీలించినప్పుడు అది ఒక కృత్యంగా పరిగణించబడుతుంది. సో ఇంతకుమంది ఏంటంటే విజ్ఞాన శాస్త్ర విషయాల్లో కేంద్ర ప్రాధాన్యత ఇవ్వాలి అంటే విషయాలకు కేంద్ర ప్రాధాన్యత ఇవ్వాలంటే స్తబ్ద దృష్టితో చూడాలి. ఇప్పుడేంటి, పరిశీలించినప్పుడు కృత్య ప్రాధాన్యతగా అంటే కృత్యంగా, అది ఒక కృత్యంగా పరిగణించబడాలంటే అది గతిశీల దృష్టిలో చూడాలి. కృత్యాలు అంటేనే గతిశీల. ఎప్పుడైతే మనం విజ్ఞాన శాస్త్రాన్ని గతిశీల దృష్టితో చూస్తామో అప్పుడు మనం పరిశీలించే ప్రతి అంశం ఎలా పరిగణించబడుతుంది? కృత్యం. కృత్యం అంటే చేస్తూ ఉండాలి. 24 గంటలు ఏంటి మనం ప్రయోగాలు చేస్తూ ఉండాలి, ఎక్స్పెరిమెంట్ చేయాలి, దాని నుంచి వచ్చిన బై ప్రోడక్ట్ are ఫలితాలను బట్టి తదుపరి నెక్స్ట్ స్టెప్ కానీ ఫార్వర్డ్ అవ్వటం లేదా అగైన్ అదే ఎక్స్పెరిమెంట్ చేయటం అనేది జరుగుతుంది. ఇదంతా ఏంటిది? గతిశీలంగా ఉన్నట్టే కదా, అది కదులుతూ ఉన్నట్టే కదా. సో అది ఏ దృష్టితో చూసినప్పుడు గతిశీల దృష్టి చూసినప్పుడు విజ్ఞాన శాస్త్రం ఒక కృత్యంగా పరిగణించబడుతుంది అనమాట. అదే స్తబ్ద దృష్టి చూస్తే అది కేంద్ర ప్రాధాన్యతగా పరిగణించబడుతుంది. ఒకటే గుర్తుంచుకోండి, కృత్యాలు అంటే ఎప్పటికప్పుడు మనం చేస్తూ ఉంటాం ఎక్స్పెరిమెంట్స్, అలాగే మనకు కావాల్సిన మ్యాటర్ని అంతా కూడా మనం గ్యాదర్ చేస్తాం, ఎక్స్పెరిమెంట్ చేస్తాం, అలాగే పరికల్పనలు చేస్తాం, పరీక్షలు చేస్తాం. ఇవన్నీ ఏంటివి? కృత్యాలు అంటే అవన్నీ గతిశీలత, ఒక దగ్గర ఆగట్లేదు, అవి మూవ్ ఆన్ అవుతూ ఉన్నాయి, కదులుతూ ఉన్నాయి. సో కదిలేవి అంటే కృత్యాలు అంటే కదలటం అనమాట. కదలటం అంటే నథింగ్ బట్ గతిశీల దృష్టి అని గుర్తుంచుకోండి. స్తబ్దం అంటే కదలకుండా ఉంది, అంటే కేంద్ర ప్రాధాన్యత. ఏదైతే విషయానికి కేంద్ర ప్రాధాన్యత ఇవ్వబడుతుందో అది స్తబ్దం. కదలకుండా కేంద్రంలో అలా ఉంటే కేంద్రం ఎక్కడ ఉంటుంది? ఒక సెల్ని తీసుకుంటే బయాలజీ పరంగా చూస్తే ఒక సెల్లో మిడిల్లో కదలకుండా ఉన్నది ఏంటిది? కేంద్రం అనమాట. కేంద్రం అనేది కదలదు, స్టాండర్డ్గా ఉంటుంది, సెల్కి మిడిల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది కేంద్రం. సో అది కదలదు అంటే కేంద్రం అంటే స్తబ్ద, కృత్యం అంటే గతిశీల. కృత్యాలు అంటే నెంబర్ ఆఫ్ యాక్టివిటీస్, వర్క్స్ అనేవి జరుగుతాయి కాబట్టి కృత్యం అనగానే గతిశీల దృష్టి అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రంలో సత్యాలు, సిద్ధాంతాలు, భావనలు, నియమాలతో పాటు ఇంకేమి ఉంటాయి? విజ్ఞాన శాస్త్రంలో సత్యాలు, సిద్ధాంతాలు, భావనలు, నియమాలతో పాటు ఇంకేమి ఉంటాయి? వాటిని అభివృద్ధి చేసే విధానాలు లేదా ప్రక్రియలు ఉంటాయి. ఎస్, విజ్ఞాన శాస్త్రంలో సత్యాలు ఉంటాయి, అలాగే సిద్ధాంతాలు ఉంటాయి, భావనలు ఉంటాయి. నియమాలతో పాటు ఇంకా మనకి ఏముంటాయంటే ఆ సత్యాలను అభివృద్ధి చేసే విధానాలు కానీ ప్రక్రియలు కానీ ఉంటాయి. ఆర్ ఆ సిద్ధాంతాలను అభివృద్ధి చేసే విధానాలు కానీ ప్రక్రియలు కానీ ఉంటాయి. ఆర్ ఏవైతే విజ్ఞాన శాస్త్ర భావనలు ఉంటాయో వాటిని అభివృద్ధి చేసే విధానాలు లేని ప్రక్రియలు కానీ ఉంటాయి. ఆర్ ఏవైతే నియమాలు ఉన్నాయో వాటితో పాటు వాటిని అభివృద్ధి చేసే విధానాలు, ప్రక్రియలు కూడా విజ్ఞాన శాస్త్రంలో ఇమిడి ఉంటాయి. నెక్స్ట్ వన్, ఏ రెండు అంశాలు కలిసి విజ్ఞాన శాస్త్రాన్ని ఏర్పరుస్తాయి? ఏ రెండు అంశాలు కలిసి విజ్ఞాన శాస్త్రాన్ని ఏర్పరుస్తాయి? విజ్ఞాన శాస్త్రాన్ని రెండు అంశాలు కలిసి ఏర్పరుస్తాయి అన్నమాట. అవి ఏ అంశాలు అంటే శాస్త్ర విషయాలు, సత్యాలు, నియమాలు, భావనలు. శాస్త్ర విషయాలు, సత్యాలు, నియమాలు, భావనలు, సిద్ధాంతాలు మరియు వాటిని అభివృద్ధి చేసే విధానాలు లేదా ప్రక్రియలు. ఈ రెండు అంశాలు కలిసి ఏంటంటే విజ్ఞాన శాస్త్రాన్ని ఏర్పరుస్తాయంట. శాస్త్ర విషయాలకు వచ్చేసి ఏంటి? సత్యాలు, నియమాలు, భావనలు, సిద్ధాంతాలు అనేవి శాస్త్ర విషయాలు అనమాట. సో ఈ సత్యాలని, నియమాలను, భావాలను అభివృద్ధి చేసే విధానాలు, ప్రక్రియలు అనమాట. ఈ రెండు కలిసి విజ్ఞాన శాస్త్రాన్ని ఏర్పరుస్తాయి అన్నమాట.
నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర అంశాలను సమీకరణ రూపంలో రాయగా దానిని ఏర్పరిచి వచ్చే సమీకరణం. విజ్ఞాన శాస్త్ర అంశాలను సమీకరణ రూపంలో రాయగా దానిని ఏర్పరిచి వచ్చే సమీకరణం. సో ఇక్కడ ఏంటి, అంశాలను సమీకరణ రూపంలో రాస్తే ఏమొస్తుంది అంటే విజ్ఞాన శాస్త్రం ఈజ్వల్ టు జ్ఞానము ప్లస్ పద్ధతులు, నాలెడ్జ్ ప్లస్ మెథడ్స్ అనమాట. ఈజ్వల్ టు ప్రక్రియ ప్లస్ ఉత్పన్నం. దానివల్ల వచ్చేది ఏంటిది? ప్రక్రియ ప్లస్ ఉత్పన్నం. మళ్ళీ is equal దీని నుంచి ఏమొస్తుంది? విజ్ఞాన శాస్త్ర అంటే శాస్త్ర విజ్ఞానము ప్లస్ శాస్త్రీయ పద్ధతులు. శాస్త్ర విజ్ఞానము అంటే scientific knowledge plus scientific methods plus scientific way of scientific thinking అనమాట. అంటే శాస్త్రీయ వైఖరి అనమాట. సో ఇవన్నీ ఏంటి? విజ్ఞాన శాస్త్ర అంశాలను సమీకరణ రూపంలో రాయగా దాన్ని ఏర్పరిచి వచ్చే సమీకరణాలు అనమాట ఇవన్నీ. విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటండి? జ్ఞానము ప్లస్ పద్ధతులు. సో దీన్ని మళ్ళీ ఎలా రాయొచ్చు మనం? ప్రక్రియ ఉత్పన్నంగాను, అట్ the same time విజ్ఞాన శాస్త్రము ప్లస్ శాస్త్రీయ పద్ధతి ప్లస్ శాస్త్రీయ వైఖరిగా రాయవచ్చు. ఇవన్నీ సమీకరణ రూపంలో ఏర్పరిస్తే వచ్చే సమీకరణం అన్నమాట. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్ర మూల భావాలేవి? విజ్ఞాన శాస్త్రానికి మూల భావాలు ఉన్నాయి కదా, అవి ఏవి అని అడుగుతున్నారు. విజ్ఞాన శాస్త్ర విషయం ప్రపంచంలో పరిశీలించదగిన దృగ్విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ఈ విజ్ఞాన శాస్త్ర విషయాలు దేని మీద ఆధారపడి ఉంటాయండి? ప్రపంచంలో ఏదైతే పరిశీలించడానికి అనువుగా ఉంటుందో వాటి మీద ఆధారపడి ఉంటాయన్నమాట. నెక్స్ట్, విషయాత్మక విశ్వంలో సామ్యం ఉందని విజ్ఞాన శాస్త్రం భావిస్తుంది. అంటే ఈ విశ్వంలో చాలా మ్యాటర్ అంటే చాలా విషయం ఉందన్నమాట. అంటే చాలా నిగూఢమైన రహస్యాలు, గుప్తమైన రహస్యాలు, చాలా నాలెడ్జ్ అంతా కూడా ఈ విశ్వంలో ఉంది. దానిలో కూడా ఏంటి? సామ్యం అంటే పోలికలు ఉంటాయని విజ్ఞాన శాస్త్రం భావిస్తుంది. దాని యొక్క మూల భావన అదే. నెక్స్ట్ వన్, తదుపరి అంటే తప్పక జరుగుతుందనే దృక్పథం కాక జరగటానికి అవకాశం ఉందనే దృక్పథం మాత్రమే విజ్ఞాన శాస్త్రానికి ఉంటుంది. ఖచ్చితంగా జరుగుతుందని ఏ సైన్స్ చెప్పదు, కానీ 100కి 100% జరగటానికి అవకాశం ఉంటుందనేది ఖచ్చితంగా విజ్ఞాన శాస్త్రం సైన్స్ అనేది చెప్తుంది. అంటే తథ్యం అని చెప్పదు, పాసిబిలిటీనే చెప్తుంది. ఓకేనా? అది విజ్ఞాన శాస్త్రం యొక్క మూల భావన. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం సంభావ్యత మాత్రమే చెప్తుంది. చెప్పాం కదండి, సంభావ్యత జరగటానికి వీలున్నది మాత్రమే చెప్తుంది, కానీ తథ్యాల గురించి చెప్పదు. ఖచ్చితంగా జరుగుతుందని చెప్పదు. జరగటానికి ఇది వీలుంది, ఈ ప్రాసెస్ ద్వారా వెళ్తే ఖచ్చితంగా ఇది జరుగుతుందని చెప్తుంది. నేటి సత్యాల గురించి చెప్తుంది తప్ప ఎల్లవేళలా ఉండే సత్యాల గురించి మాట్లాడదు. ప్రజెంట్ టెన్స్ గురించే మాట్లాడుతుంది కానీ ఫ్యూచర్ టెన్స్ గురించి అది అస్సలు చెప్పదు. అంటే ఫ్యూచర్లో జరుగుతుంది అంటే ఇప్పుడు చెప్పిన సత్యం తర్వాత కూడా ఉంటుందని చెప్పదు. ఇప్పుడుందంటే ఆ సత్యం ఇప్పటికి మాత్రమే పరిమితమైనది, అది ఫ్యూచర్లో మారచ్చు మారకపోవచ్చు అని దాని యొక్క ఉద్దేశం.
నెక్స్ట్, విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో కనిపించే భాగాలు. విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో ఏమేం భాగాలు కనిపిస్తాయండి? ద్రవ్యాత్మక లేదా విషయాత్మక నిర్మాణం. సెకండ్, సంశ్లేషాత్మక లేదా ప్రక్రియాత్మక నిర్మాణం. విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో కనిపించే భాగాలు ఏంటంటే ఫస్ట్ ద్రవ్యాత్మకన్నా విషయాత్మకన్నా ఒకటే, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి కనిపిస్తుంది. సంశ్లేషాత్మక ఆర్ ప్రక్రియాత్మక, ఈ రెండు కనిపిస్తాయి అన్నమాట. విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో కనిపించే భాగాలు ద్రవ్యాత్మక ఆర్ విషయాత్మక లేదా సంశ్లేషాత్మక ప్రక్రియాత్మక. ద్రవ్యాత్మకన్నా విషయాత్మక నిర్మాణం అన్నా ఒకటే. అట్ the same time సంశ్లేషాత్మక ప్రక్రియాత్మక నిర్మాణం అన్నా ఒకటే. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్ర నిర్మాణం యొక్క ఒక విభాగమైన ద్రవ్యాత్మక లేదా విషయాత్మక నిర్మాణంలో ఉండునవి. సో విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో ఒక పార్ట్ ఏంటి? ద్రవ్యాత్మక అన్న విషయాత్మక అన్న ఒకటే. వాటి నిర్మాణంలో ఉండునవి, ఉండేవి ఏంటి? విజ్ఞాన శాస్త్ర ప్రక్రియలు, అంటే ప్రాసెస్ ఆఫ్ సైన్స్ అనేది ఉంటుంది. అలాగే ఈ విజ్ఞాన శాస్త్ర ప్రక్రియ ఫలితంగా కనుక్కున్న యథార్థాలు, భావనలు, సాధారణీకరణలు, సిద్ధాంతాలు, నియమాలు ఉంటాయని చెప్తున్నారు ఇక్కడ. దీంట్లో ఏముంటాయి? విజ్ఞాన శాస్త్ర నిర్మాణమైన ఒక విభాగం ద్రవ్యాత్మకలని విషయాత్మక నిర్మాణం అన్నమాట. వీటిలో ఉండేవేంటి? విజ్ఞాన శాస్త్ర ప్రక్రియ ఫలితంగా ఏదైతే ప్రాసెస్ చేసామో దాని ఫలితంగా కనుక్కున్న యథార్థాలు ఉంటాయి, భావనలు ఉంటాయి, సాధారణీకరణలు ఉంటాయి, సిద్ధాంతాలు, నియమాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. నెక్స్ట్, ఒక భౌతిక వస్తువు లేదా యథార్థ సంఘటనలు వివరించే ప్రవచనం. భౌతిక వస్తువును కానీ యథార్థ సంఘటనలు కానీ వివరించే ప్రవచనం ఏదైతే ఉందో అదేమిటి అంటే అది యథార్థం. ఒక భౌతిక వస్తువును కానీ యథార్థ సంఘటన వివరిస్తుందంటే అదేంటిది? ఖచ్చితంగా ఆ ప్రవచనం ఖచ్చితంగా యథార్థం అవుతుంది. భౌతిక వస్తువును లేదా యథార్థ సంఘటన వివరించే ప్రవచనం ఏంటండి? యథార్థం. విజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం వరకు సంబంధించిన ఒక ప్రదర్శించగలిగిన సత్యం ఏంటి? యథార్థం. ఇది విజ్ఞాన శాస్త్రానికి వరకు సంబంధించిన ప్రదర్శించగలిగే సత్యం ఏదైనా ఉందంటే అది యథార్థం. నెక్స్ట్, కొంతకాలంలో ఒక ప్రదేశంలో జరిగే సంభవమే, అంటే కొంతకాలంగా జరుగుతుంది ఒక ప్రదేశంలో, ఆ సంభవం ఏంటిది? సత్యం, అకార్డింగ్ టు సైన్స్. ఒక ప్రత్యక్ష పరిశీలన వల్ల ఏర్పడిన ఉత్పన్నం, ప్రత్యక్షంగా మనం అబ్జర్వ్ చేయటం వల్ల ఏర్పడిన బై ప్రొడక్ట్ ఏంటంటే యథార్థం. నెక్స్ట్, మారని నిర్వివాదమైన సత్యం. మారని నిర్వివాదమైన సత్యం ఏంటంటే అది యథార్థం అనమాట. యథార్థం అనేది మారదు, ఎప్పటికీ కరెక్ట్గా ఉంటుంది, యథార్థంగా ఉంటుంది. నిర్వివాదమైన సత్యం అంటే వివాదానికి చెందనిదనమాట, నిర్వివాదం అనమాట. అంటే యథార్థం. యథార్థంలో ఇంకా వివాదాలు ఏముండవు, అది ఇంకా ట్రూత్ అంటే ట్రూత్ అంతే.
జేమ్స్ బి కొనాట్ వాదన ప్రకారం సత్యానికి ఉండు రెండు లక్షణాలు. జేమ్స్ బి కొనాట్ ప్రకారం సత్యానికి రెండు లక్షణాలు ఉంటాయంట. అదేమిటంటే ఇది ప్రత్యక్షంగా చూడతగినదిగా ఉంటుంది. యథార్థం అంటే ఏంటండి? సత్యం అంటే ఏంటి? అది మనం చూడటానికి వీలుగా ఉంటే దాన్ని సత్యం అంటాం, అవునా? రెండోది ఏంటి? దాన్ని ప్రత్యక్షంగా ఎన్నిసార్లైనా నిరూపించగలిగి ఉండాలి. ఈ రెండు సత్యానికి ఉండే లక్షణాలు అన్నమాట. ఎవరి వాదన ప్రకారం? జేమ్స్ బి కొనాట్ వాదన ప్రకారం ఒకటి, సత్యం అనేది ప్రత్యక్షంగా చూడతగినదిగా ఉండాలి. రెండు, దానిని ప్రత్యక్షంగా ఎన్నిసార్లైనా నిరూపించగలిగి ఉండాలి. ఇది తన ప్రకారం, జేమ్స్ బి కొనాట్ గారి ప్రకారం ఉండే వాదన. నెక్స్ట్, యథార్థాలను పోగు చేసినప్పుడు వాటి మధ్య చూపించగలిగే కొన్ని సంబంధాల వివరణ. ఎప్పుడైతే మన యథార్థాలన్నింటినీ పోగు చేసామో వాటి మధ్య సంబంధాలు చూపించగలిగే కొన్ని సంబంధాల వివరణ ఏంటంటే సాధారణీకరణాలు. అవన్నీ సాధారణీకరణాలు. సో ఎప్పుడైతే మనం వాటిని వివరించి చూపించగలుగుతున్నామో వాటి మధ్య ఆ యథార్థాలను పోగు చేసినప్పుడు ఏంటంటే వాటి మధ్య చూపించగలిగే సంబంధాలను, వాటి మధ్య రిలేషన్ని మనం చూపించడమే కాదు వాటిని వివరించగలుగుతాం. దాన్ని సాధారణీకరణ అంటారనమాట. ఎప్పుడైతే యథార్థాలన్నింటిని అలా పోగు చేసి ఉంచేసామో రాళ్ళ గుట్టకి దీనికి పెద్ద తేడా ఉండదనమాట. సో ఎప్పుడు అది సాధారణీకరణగా ఆ యథార్థాలకి వాల్యూ వస్తుందంటే ఆ యథార్థాలని పోగు చేసి అట్ the same time వాటి మధ్య ఉన్న రిలేషన్ని, కొన్ని సంబంధాలు మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. దాన్ని సాధారణీకరణ అంటారు ఆ ప్రాసెస్ని. సో ఈ క్లాస్లో ఇంతవరకు బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది. ఇంకా రిమైనింగ్ బిట్స్ అనేవి నెక్స్ట్ క్లాస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.